హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి కొనసాగిస్తున్నానండి. మిత్రలాభం అనేటటువంటి తొలి తంత్రాన్ని ముందటి వీడియోలో చూడాకర్ణుడు అనే సన్యాసి హిరణ్యకుడు ఈ ఎలుకని కలుగు తవ్వి ధనమంతా తీసేసుకున్నాక నీరసంగా ఆహారం కూడా లేక కృషించి అక్కడ నివసిస్తూ ఉన్న ఎలుకను చూసి డబ్బున్న వాడికే అన్నీ అని ధనము దారిద్ర్యాలను గురించి విశ్లేషిస్తూ ధనవంతునికే పౌరుషమును మేధా సంపత్తియు బంధుమిత్రులను కలుగుదురు, పుత్రమిత్ర విరహితుని గృహమును మూర్ఖుని చిత్తమును శూన్యములు. డబ్బున్న వాడికే పౌరుషం కానీ మేధా సంపత్తి కానీ బంధుమిత్రులు కానీ ఉంటారు. పుత్రమిత్రులు లేనివాడి ఇల్లు, మూర్ఖుని బుర్ర రెండు కూడా శూన్యం. దారిద్ర్యము సర్వశూన్యం. దరిద్రం ఉంటే ఇంకా అసలు అన్నీ సున్నానే. దారిద్ర్యము కంటే మరణం మేలు. మరణం ఒకేసారి చస్తాం, అదే దరిద్రం అయితే అనుక్షణము చావే. కాబట్టి ఈ డబ్బున్నప్పుడు అన్ని ఇంద్రియముల నామమున బుద్ధిని వచోధోరణిని పురుషుడు తొంటివాడయ్యు, ధనము బాసిన వెంటనే, ధనం ఉన్నప్పుడు ఆహా ఓహో అన్నీ ఉన్నవాడు, ధనం బాసిన వెంటనే అన్నీ లేనివాడైపోతాడు. కాబట్టి ఇది చాలా విచిత్రము అంటే ఈ పరివ్రాజకుడు అంటుంటే విని మిక్కిలి ఖిన్నుడనై ఇట్లు చింతించుతుని. అవన్నీ విని చాలా బాధపడి నేను ఇట్లా అనుకున్నాను అని మందరకుడి అనే తాబేలుకి, లఘుపతనకం అనే కాకికి తన ఫ్లాష్ బ్యాక్ని హిరణ్యకుడు అనే ఎలుక చెబుతూ, ఇంకా నాకు ఇక్కడ వసింప తగదు, ఇప్పుడు నా వృత్తాంతము పరులతో చెప్పికోలను యుక్తము కాదు. అర్ధనాశము, మనస్తాపము, గృహమందలి దుశ్చరితము, వంచనము, పరాభవమును ప్రకాశింప చేయదగదని పెద్దలు చెప్పుదురు. ఎంత చక్కని మాటో చూడండి. ఏమంటున్నాడు? ఇక ఇక్కడ వసింప తగదు, ఇక్కడే ఉండకూడదు. ఇప్పుడు నా వృత్తాంతము పరులతో చెప్పుకోలును యుక్తం కాదు. దైన్యంగా దీనంగా ఉన్నప్పుడు అది ఇతరులకు చెప్పుకోకూడదు. అర్ధనాశము, నష్టపోయిన దాన్ని, మనస్తాపము, ఏదైనా మనసుకి కష్టం కలిగితే, గృహమందలి దుశ్చరితము, ఇంట్లో ఏవైనా తగవులు, కుటుంబ సభ్యులతో మనస్తాపాలు ఉంటే, వంచనము, మనం ఇంకొకరికి చేసినా ఇంకొకరు మనకి చేసిన, పరాభవము, మనకు కలిగిన అవమానము ప్రకాశింప చేయదగదని పెద్దలు చెప్పుదురు. దాన్ని ఇతరులకి చెప్పుకోవద్దు.
ఇంటిని గుట్టుగా ఉంచుకోవాలి. లేకపోతే ఇంటి గుట్టు రట్టయిందంటే పరిహాస పాత్రం అవుతాం. కాబట్టి ఏవేవి చెప్పుకోకూడదు? అర్ధనాశ నాశనం, డబ్బులు లాస్ అయింది చెప్పుకోవద్దు, మనస్తాపం నీకు ఏదైనా మనసు కష్టం కలిగింది చెప్పుకోవద్దు, ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా బ్యాడ్ ఇష్యూ చెప్పుకోవద్దు, మోసాన్ని చెప్పుకోవద్దు, పరాభవాన్ని చెప్పుకోవద్దు. అంటే ఇప్పుడు బ్రతుకు జట్కా బండిలుగా అనుకొని నా మొగుడు నన్ను కొట్టాడు, నేను వాడిని తిట్టాను, ఇవన్నీ బయట పడేసుకుంటూ వాటిని టీవీ షోలుగా చేస్తూ ఎంత నీతి రాహిత్యంలోకి వెళ్ళిపోయామండి, ఎంత నైతికత లేని స్థితిలోకి వెళ్ళిపోయామండి. ప్రతి వాడికి తన ఇంట్లో ఏమవుతుందో అనవసరం, పక్కవాడి ఇంట్లో వాళ్ళిద్దరూ ఏమన్నా కొట్లాడుకుంటున్నారా, మొగుడు పెళ్ళాం ఏమన్నా తిట్టుకుంటున్నారా, పిల్లలు ఏమన్నా ఉందా, ఎప్పుడు పక్క ఇంటి చెవి గోడకి చెవి ఆనించడం తప్పితే ఆంతరంలోనిది వినే ప్రసక్తి లేదు, ఒక నీతి లేదు, ఒక నియమం లేదు. ఎందుకంటే ఇదిగో ఇలాంటి సత్సంగాల్లో చెప్పుకోవాల్సినటువంటి నీతులన్నీ వెళ్ళిపోయి గోచి డాన్సులే ఆల్ ఇన్ వన్ అయిపోయాయి. అది పరిస్థితి. కాబట్టి ఇలా చేసుకోకూడదు. దైవానుకూల్యము లేక పౌరుషము చెడినప్పుడు మానవంతునికి వనవాసము కంటే సుఖము లేదు. కాబట్టి దేవుడు అనుకూలింపక, కాలం అనుకూలింపక మనకు పౌరుషం చెడిపోయినప్పుడు, అంటే ధనం పోయింది, పౌరుషం బలం పోయింది, కాబట్టి నేను పౌరుషవంతుణ్ణి, నేను అట్ట చేస్తాను ఇట్ట చేస్తానంటే కుదరదు. అలాంటప్పుడు మానవంతులు వనవాసం చేయడం మేలు, ఎవడూ లేని చోటికి వెళ్ళి ఉండడం మేలు. కుసుమ స్తబకము వలె మానవంతుని సర్వజనుల మూర్తము మీదనైనా నుండవలే, లేదా వనమందు సమసిపోవలే. ఇక్కడనే వాసము చేసుకుని యాచనతో జీవించేదనంటినా దానికంటే గర్హితము లేదు. ఒక మృక్కడిని యాచించడం కంటే నిప్పులబడి శరీరము తొరగుట మేలు. ఏమనుకుంటున్నాడు? కుసుమస్తబకము వలె మానవంతుని సర్వజనుల మూర్తము మీదనైనా నుండవలే. పువ్వు ఎలా ఉంటుంది? ఉంటే దేవుడి శివలింగం మీదనైనా, దేవుడి పాదాల దగ్గర, లేకపోతే అందమైన ఆడవారి శిరస్సునైనా ఇట్లా ఉంటుంది. అలా ఉండాలి కానీ లేకపోతే వనాలందులనన్నా ఉండాలి. ఉంటే గౌరవంగానే ఉన్నా ఉండాలి, లేకపోతే ఒంటరిగానన్నా ఉండాలి. అంతేగాని ఇలా ఉండి ఇక్కడే వాసము చేయిస్తూ యాచనతో బ్రతకకూడదు. ఒక ముక్కడిని, ఒక చెడ్డవాణ్ణి బిచ్చం అడగడం కంటే నిప్పుల్లో పడి శరీరం విడవడం మేలు. అనృతమాడుట కంటే మౌనము మేలు. అబద్ధం ఆడడం కంటే మౌనంగా ఉండడం మేలు. పరధనాపహరణము కంటే దిరియుట మంచిది. ఏదో అవతల వాళ్ళ సొమ్ము దొంగిలించడం కంటే, ఇప్పుడు చెప్తోంది ఆ నీతులన్నీ. తనకు బలం ఉన్నప్పుడు ఆ చూడాకర్ణుడి భిక్షాపాత్రలోంచి ఆహారం అంతా దొంగిలించే తిన్నది కదా.
ఆ స్థితి బాసినప్పుడు నీతులన్నీ గుర్తుకొస్తున్నాయి. మనకు కూడా అంతే, కష్టంలో ఉన్నప్పుడు నీతులు గుర్తొస్తాయి, సుఖంలో ఉన్నప్పుడు, ధనంతో ఉన్నప్పుడు కాదు. కాబట్టి ఇలా అనృతం ఆడడం కంటే, అబద్ధం ఆడడం కంటే మౌనం మేలు, పరధనం అపహరించడం కంటే పస్తుండడం మేలు, వివేకహీనుడైన ప్రభువుని సేవించుట కంటే వనవాసము ఉత్తమము, యాచించిన బ్రతుకుట కంటే మరణము శ్రేయము, సేవావృత్తి మానమును వలె యాచక వృత్తి సమస్త గౌరవమును హరించును. ఒకరి ఇల్లు కాచి వారి పెట్టువోతలకు దోసిలి యొగ్గి యునికియు మిక్కిలి నింద్యము అని నానా విధముల విచారించియు లోభము త్రిప్పులకు లోనై మరల అర్ధ సంగ్రహము చేయవలని తలచి అచ్చోటనే నిలిచి తిని. ఇన్ని మాటలు అనుకుని ఇలాంటి చోట్ల ఉండడం కంటే, గౌరవ గ్లాని కంటే వనవాసం మేలు, వెళ్ళిపోదాం, పోనీ ఎవరికైనా దాసుడిగా ఉందామన్నా దాస్యవృత్తి అన్ని గౌరవాల్ని హరిస్తుంది. ఒకరి ఇంటిని కాచి ఉండివాడు ఎప్పుడు పెడతాడా అని వేచి ఉండడం కంటే అది మిక్కిలి అవమానకరణం, నిందింపబడేటటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఉండొద్దు అని నానా రకాలుగా ఆలోచించి కూడా ఉన్న చోటుని వదలాలంటే, బ్రతికిన అంతకుముందు బ్రతుకు తాలూకు జ్ఞాపకాలను వదలాలంటే లోభం విడిచిపెట్ట బుద్ధయ్యదు. ఆ దీనికి లోనై మళ్ళీ అర్ధ సంగ్రహం మళ్ళీ సంపాదించాలి అనుకుని అక్కడే ఉండడం మొదలెట్టాను. లోభము మోహమును పుట్టించును, మోహము దుఃఖమును ఉత్పాదించును. లోభం మోహాన్ని పుట్టిస్తుంది, మోహంతో దుఃఖం వస్తుంది. కాబట్టి అంటూ ఇంకా కొనసాగిస్తున్నాడు. దాన్ని నేను తదుపరి వీడియోలో ఇస్తానండి. ఇంతకీ ధనం ఉంటే స్థితి ఏమిటి, ఆలోచన సరళి ఏంటి, దారిద్ర్యంలో ఉంటే ఆలోచన సరళి ఏమిటి అన్నది ఇక్కడ మనకి హిరణ్యకుడు చెప్తున్నాడు. ఇదే ఒక రకంగా చెప్పాలంటే కార్ల్ మార్క్స్ పేరిట ప్రచారింపబడింది కూడాను తన దాస్ క్యాపిటల్తో. వర్గం మారితే వైషమ్యం మారుతుంది. దరిద్రుడుగా ఉన్నప్పుడు ధనవంతుణ్ణి ద్వేషిస్తాడు, ధనవంతుడైతే ఇదే దరిద్రుడు ధనవంతుడైతే దరిద్రుడిని ద్వేషిస్తాడు. ఇలా వర్గం మారితే వైషమ్యం మారుతుంది. అలా కాక ఎల్లవేళలా ధర్మాన్ని నీతిని పాటించాలి అనంటే అందుకు ఆ మనస్సుకి వాడికి తెలిసి ఉండాలి, అవగాహన ఉండాలి. మానవ మనస్తత్వం మీద అతడికి అవగాహన ఉండాలి. దాన్ని పెంపొందించుకోవడానికి గ్రంథ పఠనం, సత్సంగం మనకి చాలా సహాయం చేస్తాయి. కాబట్టి అటువంటి మార్గంలో మనమంతా పయనించాలని, ఈశ్వరుడు ఆ విధంగా మనల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society.
As well support me financially also to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా మానవతామూర్తులందరినీ కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.